నమస్కారం. ఈరోజు సిటీ న్యూస్లోని వివరాలు. తుళ్ళూరులో రైతులు తమకు వార్షిక కౌలు బకాయిలతో సహా ప్రభుత్వం వేసిన సందర్భంగా హర్షం వెలిబుచ్చారు. ఈ మేరకు కూటమి K Apparao, Bandla Pattabhiramayya, M Rambabu, Patibandla Jayakrishna, A Nagaraj మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వం వచ్చి 6 నెలలు పూర్తి అవుతుంది. ఈ 6 నెలల్లోనే 9 రైతులకు ఇవ్వాల్సినటువంటి వార్షిక కవులు జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులకు గురి చేసి రైతులకు ఇవ్వకుండా ముప్పు తిప్పలు పెట్టి రైతులను ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తే మరి జీవనం కూడా గడవనటువంటి పరిస్థితుల్లో న్యాయస్థానాలకు వెళ్ళాం. న్యాయస్థానాలకు వెళ్ళినా కానీ మాకు న్యాయం జరగలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి అమరావతి సృష్టికర్త శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే రైతులకు ఇవ్వాల్సినటువంటి వార్షిక కవులు జగన్మోహన్ రెడ్డి ఆపినటువంటి వార్షిక కవులు నెల రోజుల్లోనే వేయటం జరిగింది. అదేవిధంగా 10వ సంవత్సరం కవులు కూడా పండగ రోజు ఎవరు కూడా రైతులందరూ కూడా ఆనందోత్సాహాలతో పండగ జరుపుకోవాలి, అందరూ కూడా చక్కగా పిండి వంటలు వండుకోవాలి, కొత్త బట్టలు కొనుక్కోవాలి, అందరూ కూడా క్షేమంగా హ్యాపీగా సుఖ సంతోషాలతోటి సంక్రాంతి పండగ జరుపుకోవాలని సంక్రాంతి పండగకు ఒక రోజు ముందుగానే రైతులకి అసైన్డ్ రైతులకి ఇవ్వాల్సినటువంటి వార్షిక కౌలుని రైతుల ఖాతాల్లో జమ చేసినందుకు మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా శాసనసభ్యులు శ్రీ తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, కూటమి ప్రభుత్వానికి రైతులు, మహిళలు, రైతు కూలీలు, అసైన్డ్ రైతులందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అమరావతి నిర్మాణాలన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన నిర్మించాలని టెండర్లు కూడా పిలవటం జరిగింది. కొన్ని టెండర్లు ఇప్పటికే ఖరారు చేయటం జరిగింది. మరికొన్ని టెండర్లు ఈ జనవరి నెలాఖరికి అన్ని టెండర్లు కూడా పూర్తి చేసి ఈ రాజధానిలో అసంపూర్తిగా జగన్మోహన్ రెడ్డి ఆపినటువంటి నిర్మాణాలన్నీ కూడా సంవత్సరం నుంచి 3 సంవత్సరాల కాల వ్యవధిలోనే 50,000 కోట్ల రూపాయల పనులన్నీ కూడా పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు మరి కాంట్రాక్టు సంస్థలకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరి ఈ అమరావతి అంటే దాదాపు 3 సంవత్సరాల్లోనే త్వరితగతిన ఒక
ముందుగా రైతులకు, రైతు కూలీలకి, ఇక్కడ అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్న రైతులకు, రైతు కూలీలకి సకాలంలో వార్షిక కౌలును చెల్లించిన కూటమి ప్రభుత్వానికి రైతులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో అప్పుడు మన రాష్ట్రానికి మూడు రాజధానులని మూడు ముక్కలు ఆడటమే కాకుండా ఇక్కడ రైతులకు చెల్లించాల్సిన వార్షిక కౌలును చెల్లించకుండా ఎన్నో ఇబ్బందులకు గురి చేసింది. దానివల్ల మేము ఎంతో వేదనకి, ఆందోళనకి గురైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాగే మా మీద మేమేం చేయకపోయినా, ఏ తప్పు చేయకపోయినా మా మీద అక్రమంగా కేసులు బనాయించడం జరిగింది. అక్రమ కేసులు బనాయించారు. ఇప్పటికీ కూడా కోర్టుల చుట్టూ తిప్పుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈరోజు ఈ కొత్త రకమైనటువంటి అమరావతి కూడా, అంటే ముందు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా, తర్వాత రాబోయే కాలాల్లో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా అమరావతిని అంగుళం కూడా కదిలించినటువంటి పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వం ఒక కొత్త చట్టాన్ని తీసుకురావాల్సిందిగా కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ అమరావతి నిర్మాణంతో పాటు రాజధాని రైతులకు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా త్వరితగతిన పూర్తి చేసి ఆ డెవలప్మెంట్ చేసి రైతులకు అందించాలని చెప్పి మరొక మారు వారికి మనవి చేసుకుంటూ, ఇక్కడ రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకి ఉచిత వైద్య సౌకర్యాలు, అలాగే వారి పిల్లలకు కూడా ఉచిత విద్యని అందించవలసిందిగా ఒకసారి మనవి చేసుకుంటున్నాం కూటమి ప్రభుత్వానికి. జై అమరావతి.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకి, రైతు కూలీలకి 10వ సంవత్సరం వార్షిక కౌళ్ళు వేశారండి. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతులకి భూములు ఇచ్చిన తర్వాత పనులు చేసుకోవడానికి ఇక్కడ పనులు కూడా లేవండి. ఎక్కడికో వెళ్ళి పనులు చేసుకోవాల్సి వచ్చేది. రైతు కూలీల పరిస్థితి అయితే మరీ దయనీయంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో కౌళ్ళు కానీ మాకు వార్షిక కౌళ్ళు కావాలంటే మేము సిఆర్డీ ముట్టడికి కానీ అటు కోర్టుల చుట్టూ కానీ తిరిగితే తప్పితే వాళ్ళు అసలు కౌళ్ళు వేసేవాళ్ళు కాదండి. దానికి ఎంత ఇది చేసేవాళ్ళు అంటే వీళ్ళని ప్రశ్నించేందుకు కేసులు కూడా పెట్టేవాళ్ళు. ఇలాంటి రాక్షస ప్రభుత్వం నుంచి ఒక దేవుళ్ళలాగా ఈరోజు బాబుగారు గెలిచారండి. బాబుగారు గెలవటంతో రాజధాని రైతులే కాదండి, రాష్ట్రం అంతా కూడా పండగ చేసుకుంటుంది. మాకు 5 సంవత్సరాల నుంచి పండగ లేకుండా అయిపోయింది. సంక్రాంతి పండగ రోజు అప్పుడు 19వ సంవత్సరంలో ఎప్పుడైతే 3 రాజధానులు అన్నప్పుడు ఆ రోజు మేము శిబిరాల్లో కూర్చున్నప్పుడు పండగ చేసుకోవట్లేదు, అరిసెలు అన్నీ తీసుకొచ్చి ఇక్కడే పండగ చేసుకున్నారండి. మేము ఈ 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డా కూడా ఇప్పుడు మాకు ఇప్పుడు అసలైన పండగ ఇప్పుడు వచ్చిందండి. ఈ సంక్రాంతి పండగ అందరూ ఆనందంతో ఉండారు. అందరికీ ఈ పండగ ముందు రోజే ఎంత ఈ అప్పుల్లో ఉంది, అప్పుల్లో ఉండా కూడా కూటమి ప్రభుత్వం మరి బాబు గారు కౌళ్ళేసి ఈ రైతులు ఇబ్బంది పడ్డారని చెప్పి వీళ్ళకి ఒక సంతోష వాతావరణం తీసుకొచ్చారండి. ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. జై అమరావతి.